జాతీయ బీసీ దళ ఆధ్వర్యంలో బంజారాహిల్స్లోని మినిస్టర్ క్వార్టర్స్లో కులగణనపై అవగాహనకు సంబంధించిన టీషర్ట్లను మంత్రి ponnam prabhakar ఆవిష్కరించారు. ఇటువంటి గొప్ప పనికి శ్రీకారం చుట్టిన జాతీయ బీసీ దళ్ దుండ్ర కుమారస్వామిపై మంత్రి ponnam ప్రశంసలు కురిపించారు. ఇంతకుముందు ఇంటింటి సర్వేలో పాల్గొనని వారి కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రీసర్వేను ప్రారంభించింది. ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు వివరాల నమోదుకు అవకాశం కల్పించింది. దీంతో జాతీయ బీసీ దళ్ కులగణనకు సంబంధించి ఇంటింటి రీసర్వేలో పాల్గొనాలని ప్రజలను చైతన్యపరుస్తుంది. ఇంతకుముందు నిర్వహించిన సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా 3.1% మంది వివరాలు నమోదు చేసుకోలేదని, వారి కోసం ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించిందని, ఆన్లైన్ ద్వారా లేదా మండల కార్యాలయంలో కూడా వివరాలు నమోదు చేసుకునే అవకాశాన్ని ఇచ్చింది మంత్రి ponnam prabhakar స్పష్టం చేశారు.
నీ చెయ్యి ఇట్లా ఎల్లో షర్ట్ కొంచెం.
ఎవరు చెప్తారు?
కొంచెం జరుగు బాబా, కొంచెం జరుగు బాబా, జరుగు కొంచెం ఫ్రీగా ఓపెన్ జరగండి ఇటు.
వెనక జరుగు, అందరూ వస్తారు. ఓపెన్ ప్లేస్లో నిల్చున్నారు. వెనక జరుగు, ఇంకా అందరూ వస్తారు. ఇంకా వెనక జరుగు, వెనక జరుగు, వెనక డబ్బులు ఉన్న వాళ్ళు అటు రండి. వెనక జరుగు, ఇంకా జరుగు, వెనక అందరూ వస్తారు,
కొంచెం అనిల్ దగ్గర.
అందరూ వస్తారు. మీరు వెనుకున్న వాళ్ళు అటు రండి.
కొంచెం చూడ.
సార్ ఆల్ the best, కష్టపడి ఉండి కొద్దిగా.
Okay sir.
జాతీయ బీసీసీఎల్ నాయకుడు కుమారస్వామి గారు, అదేవిధంగా మిగతా బీసీ సంఘాల వాళ్ళందరూ కూడా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి కుల సర్వేకు సంబంధించి ఇంకా చేసుకొని కుటుంబాల వాళ్ళందరూ కూడా విధిగా చేసుకొని తెలంగాణ జనాభా లెక్కల్లో మీ పేర్లు ఉంచుకునే విధంగా మరి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. 28వ తారీఖు వరకు చివరి తేదీ, ప్రభుత్వం 12 రోజుల అవకాశం ఇచ్చింది. నేను బీసీ సంఘాలందరినీ కూడా కోరుతా ఉన్నా, మేధావులను కోరుతా ఉన్నా, ఈ తెలంగాణ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒక రోల్ మోడల్, మార్గదర్శకత్వంగా ఉండే విధంగా ఈరోజు ఈ కుల సర్వే ప్రక్రియ చేపట్టే సందర్భంలో కొంత కుల సర్వేలో పాల్గొనని వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. కుల సర్వేను వ్యతిరేకిస్తూ కోర్టుల్లో అఫిడవిట్ చేసిన పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో బీసీ సంఘాల నాయకులుగా, బీసీ మేధావులుగా అందరి బాధ్యత, జనములు అందరూ కూడా ఈ యొక్క సర్వేలో పాల్గొనేలా అన్ని రకాల కార్యక్రమాలను ప్రజలను చైతన్యపరిచే విధంగా చూడాలని కోరుతూ అందరికీ మరి కుమారస్వామికి మిగతా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో కులగణన ఒక చారిత్రక నిర్ణయం. ఈరోజు తెలంగాణలో ఒక చారిత్రక ఘట్టం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న కులగణన దేశానికే ఆదర్శమని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు సమాజ అభివృద్ధి జరగాలంటే కులగణన కావాలి. కులగణన సమాజానికి భవిష్యత్తుకు ఒక దిక్సూచి అని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ponnam prabhakar అన్న మరియు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చరిత్రలో వాళ్ళకంటూ ఒక పేజీ ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా మనందరికీ తెలిసిందే, 50 రోజులు కులగణన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. 1,03,889 మంది అధికారులతోని అత్యంత ప్రతిష్టాత్మకంగా కులగణన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈరోజు 96.9% ప్రజలు కూడా పాల్గొన్నారు. ఒక 3.1% మాత్రమే పాల్గొనలేదు. దీనిలో భాగంగా కుల సంఘాలు, మేధావులు ప్రభుత్వం దృష్టికి పోతే వాళ్ళు సానుకూలంగా స్పందించి గతంలో ఏనాడు లేని విధంగా వాళ్ళు వెంటనే ponnam prabhakar అన్నగారు అందరి మేధావులను, కుల సంఘ నేతలను, బీసీ సంఘ నేతలను పిలిపించి వాళ్ళ సమస్యలు ఏందో వెంటనే పరిష్కరించాలని చర్చలు జరిపి వెంటనే రీసర్వే కూడా ఈరోజు ఇవ్వడం అనేది ఒక చారిత్రక నిర్ణయము, చరిత్రలో ఒక పేజీ అంటూ ponnam prabhakar అన్నకు, రేవంత్ అన్నకు ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.